అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్లో పెబ్బేరు మార్కెట్ వీడియోస్ అప్లోడ్ చేయక ఒక టూ వీక్స్ అవుతుంది. టూ వీక్స్ అంటే రెండు సంతలు అయితే రాలేదు, ఎందుకంటే వర్షాల కారణంగా అయితే రాలేదు. వర్షాలు కంటిన్యూగా ఒక వారం రోజులు కంటిన్యూగా ఉన్నాయి వానలు, అందుకని మన మార్కెట్కి అయితే రాలేదు. ఒకసారి ఇప్పుడు పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంతున్నాయో ఒకసారి తెలుసుకుందాం. పెద్దనా ఏం చెప్తున్నావు పెద్దనా ఈ ధరలు?
చూస్తేనే భయం అవుతుంది. ఏ అమ్మనికైనా భయం అవుతుంది.
పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
ప- పన్నెండు చెప్తున్నాను.
ఒకటి పన్నెండు వేల. ఎన్ని నెలల పిల్లలు?
ఇంకా నేను నాతోనే ఎనిమిది నెలలు అయింది.
నీతోనే ఎనిమిది నెలలు అయిందా? ఓకే. అప్పుడు నువ్వు ఎన్ని నెలలు అయికొన్నావు?
ఇంకా అప్పుడు రెండు మూడు నెలలు ఉంటాయి.
మూడు నెలలు అంటే సంవత్సరం పొట్టేలు. సంవత్సరం పొట్టేలు ఇవి ఒకటి వచ్చేసి పన్నెండు వేలు చెప్తుంది. పన్నెండు వేలు దాకా అయితే చెప్తుంది ధర. వీటి ధర వచ్చేసి ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మార్కెట్లో పొట్టేళ్ళు కూడా డల్గానే ఉన్నాయి, ఎక్కువ అయితే రాలేదు, తక్కువనే వచ్చినాయి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఆ కారణంగా తక్కువనే వచ్చినాయి. ఇప్పుడు పెద్ద సైజు అయితే ఉన్నాయి, ఒకసారి అడుగు వీటి ధరలు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఏం చెప్తున్నా రేటు?
ఇదే నలభై ఐదు వేలు, నలభై ఐదు.
ఒకటే రెండు కలిసే? రెండు కలిసి నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఎంత వయసు దీనిలో?
ఐదు.
ఇవి నలభై ఐదు వేలు చెప్తుంది వచ్చేసి ధర. నలభై ఐదు నలభై ఐదు వేలకు అయితే కొన్నారు. ఇవి నలభై ఐదు వేలు చెప్తున్నారు ఇవి రేట్ వచ్చేసి. రెండు పొట్టేళ్ళు వచ్చేసి చూడండి, మార్కెట్ అనేది ఖాళీగా ఉంది. ఇంతకుముందు ఇదంతా ఫుల్ రష్గా ఉంటుంది మార్కెట్, చాలా తక్కువ ఉంది. సరే పెద్దనా ఏం చెప్తున్నావు రేట్? ఇవి రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై ఐదు.
రెండు కలిసా? రెండు కలిసి ఇరవై ఐదు వేలు. ఇప్పుడు వచ్చేసి రెండు కలిసి ఇరవై ఐదు వేలు చెప్తుంది. రెండు పొట్టేలు కలిసి ఇరవై ఐదు వేలు దాకా అయితే చెప్తుంది ఇప్పుడు వచ్చేసి. అలా ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి అడుగు. అన్నా ఏం చెప్తున్నావు అన్నా రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నావు ఇవి? జత ఇరవై వేలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు. ఇవి వచ్చేసి జత ఇరవై వేలు చెప్తున్నావు, నాలుగు నెలల పిల్లలు అంట. రెండు వచ్చేసి బ్రదర్ చిన్న సాకుడు పిల్లలు కూడా చూపిస్తాను, చూస్తున్నాండి లైవ్ అయితే. సాకుడు పిల్లలు కూడా చూపిస్తాను మీకు రేట్లు అనేవి. సార్ ఇప్పుడు అటే వెళ్దాం, ఇవి చూపించిన తర్వాత అటే వెళ్ళి మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి పెద్ద సైజు. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
యాభై వేలు చెప్పినాను.
రెండు కలిసా? రెండు కలిసి యాభై వేలు చెప్తుంది. వయసు ఎంత ఉంటుంది దీనిది?
సంవత్సరాలు, రెండున్నర మూడు సంవత్సరాలు.
రెండున్నర నుంచి మూడు సంవత్సరాల దాకా ఉంటుందంట వీటి వయసు వచ్చేసి. మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చాలా వరకు అయితే పొట్టేళ్లకు రోగాలు వస్తుంటాయి కాబట్టి ఎక్కువగా మార్కెట్కి రైతులు అయితే అమ్మేసుకుంటారు. ఎందుకంటే ఈ వర్షాల కారణంగా పచ్చగడ్డల వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి. అన్నా ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఎనిమిది వేలు చెప్తున్నా.
ఒకటా? ఒకటి ఎనిమిది వేలు చెప్తున్నావు. ఎంత అన్న వయసు దీనిది? ఎన్ని నెలల పిల్లలు?
ఇది ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటాయి.
ఎనిమిది తొమ్మిది నెలలు. ఎనిమిది తొమ్మిది నెలలు అంటే ఇవి వచ్చేసి ఒకటి ఎనిమిది వేలు చెప్తున్నా అంటుండ్రు రేటు. ఎనిమిది వేలు అంటుండ్రు రేట్ వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. అమ్మ ఏం చెప్తున్నావు రేట్? ఇవి రేట్ ఏం చెప్తున్నావు? ఒకటా? ఒకటి తొమ్మిదిన్నర లెక్క చెప్తున్నా. ఎంత వయసు దీనిది? ఏజ్ ఎంత ఉంటుంది దీనిది వయసు? ఎనిమిది నెలలు. ఎనిమిది నెలలు అంటారు వీటి వయసు వచ్చేసి. పేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేటు ఇవి? రెండు కలిసా? ఇవి రెండు కలిసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. రెండు పొట్టేలు కలిసి ఇరవై నాలుగు వేలు అంటే ఇవి వచ్చేసి రేట్ మార్కెట్కి అయితే వచ్చింది ఇరవై నాలుగు వేలు. ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి పెద్ద సైజు. అన్నా ఏం చెప్తున్నా అన్న రేటు?
గుద్దల పాలు తింటారు.
ఊక రేటు చెప్పు, నువ్వేం ఫోన్ నెంబర్ చెప్తలేవు, రేటు చెప్పు. ఎంత చెప్పినా?
ఇరవై ఇరవై ముప్పై వేలు చెప్పినాను.
ఇవి రెండు కలిసా?
ఇరవై ముప్పై.
ఇవి రెండు కలిసి ముప్పై వేలు చెప్తుండు.
ఆయన అమ్మరు తీసుకుపోతారు, పానం తీసుకుపోయి చేసి.
నెంబర్లు అంటే చాలా మందికి కాంటాక్ట్ ఇస్తారు కదా, వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా కాల్ చేసి ఇబ్బంది పెడతారంట వాళ్ళని. అందుకే రేట్లు చెప్పాలంటే వ్యాపారస్తుడు అక్కడ వచ్చేసి. అవునన్న సంత అయితే డల్గానే ఉందన్న ఈరోజు అయితే. మార్కెట్లో అయితే ఏం పెద్దగా లేవు, హోటళ్ళు అనేటివి రాలేదు, మార్కెట్ అయితే డల్గానే ఉంది. అండ్ ఇక్కడ కూడా చూపిస్తాను ఒకసారి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఏది జతలా కానీ ఎట్లా?
జతలాకేపు
ఇరవై చెప్పిన.
జత ఇరవై వేలా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఎన్ని నెలలు బాగా? ఆరు నెలలు అయినా
కానీ లోపలనే ఉంటుంది.
ఐదు.
ఐదు ఐదు నెలలు అంటే ఇవి వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చినాయి.
ఏంది కవర్లు అనుకుంటే ఇక్కడ అక్కడ చూడు.
నెక్స్ట్ బ్రదర్ మీరు సాకుడు విల్లలు అయితే అడిగిండ్రు కదా, సాకుడు విల్లలు అయితే బర్ల వీడియోస్ అయితే ఆల్రెడీ పెట్టాను బ్రదర్, ఒకసారి చూడండి మన వీడియోస్లలో ఉంది. ఆ బర్లది రేట్లు అనేది అయిపోయిన తర్వాతనే మనం ఇక్కడ పొట్టేళ్ళ రేట్లకు అనేది వచ్చినాం. ఒకసారి చూడండి, లైవ్ అయితే పెట్టాను, అవి కూడా ఛానల్లో వెళ్ళి చూడండి.
ఇవి అయితే అన్న ఏం చెప్తుండ్రు రేట్లు? ఇవి రేట్లు ఏం చెప్తుండ్రు? జోడియా? జోడి పదమూడు వేలు. ఎంత వయసు ఎంత దీనిది? మూడు నెలల? ఇవి మూడు నెలలు అంట. జోడి పదమూడు వేలు చెప్తుంది. ఇవి వచ్చేసి మూడు నెలలు అంటుండ్రు, మూడు నెలల పిల్లలు అంటుండ్రు ఇవి వచ్చేసి. అన్న ఏం చెప్తుండ్రు రేట్ ఇవి?
ఎన్ని కావాలా?
రేట్ కనుక్కోవడానికి
వాళ్ళు ఎన్ని ఎకరాలు ఉంటారులే.
ఎంత చెప్తుండ్రు రేటు?
పదకొండు వేలు చెప్తున్నాను.
జోడి పదకొండు వేల. ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలలు. రెండు నెలలు.
రెండు నెలల మూడు నెలల?
మూడు రెండు మూడు నెలలు మూడు నెలలు.
మూడు నెలలు. మూడు నెలల పిల్లలు అంటే ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చిందో?
ఒంగోలు.
ఒంగోలు నుంచా? ఒంగోలు నుంచి అయితే అమ్మకానికి వచ్చింది.
ఇవన్నీ అక్కడ మూడు దొడ్లు, ఇవన్నీ లోకల్ వేరా.
ఓకే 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 ఓకే. ఇవి వచ్చేసి ఒంగోలు నుంచి వచ్చిందంట వీళ్ళైతే అమ్మకానికి. వాళ్ళు వీళ్ళు ఒంగోలు నుంచి అయితే వచ్చిందంట. అన్నీ ఒకరువేనంట. ఇవి వచ్చేసి మార్కెట్ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. జోడి పదమూడు వేలు అంటే ఎంత? ఆరు వేల ఐదు వందల దాకా పడుతున్నట్టు. ఆరు వేల ఐదు వందల దాకా పడుతున్నట్టు రేటు. రాజు రా hi bro. And next ఇక్కడ వచ్చేసి ఒకసారి అన్న ఏం చెప్పను అన్న రేట్ ఇవి?
ఎన్ని కావాలన్నా?
రేట్ కనుక్కోవడానికి
ఇది ఇవి కాదా, అవి వేరే ఉన్నాయి కదా.
చెప్పు ఒకసారి రేటు ఎంత ఎంత ఉన్నావో చెప్పండి.
పద్నాలుగు చెప్పినాను.
పద్నాలుగున్నర జోడియా?
చూడు
జోడి పద్నాలుగున్నర చెప్తుంది ఇక్కడ వచ్చేసి. వామ్కి రేట్ కదా. హాయ్ అన్న. అన్న ఇది వచ్చేసి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఇది పెబ్బేరు మార్కెట్, తెలంగాణ రాష్ట్రం, వనపర్తి జిల్లా. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? ఎవరు ఇవి?
పిల్ల కొద్దనా?
పిల్లని బట్టి రేట్ చెప్తున్నా, పిల్లని బట్టి రేట్ చెప్తున్నా అంటే ఇవి
నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు. యారు
పిల్లని బట్టి రేట్ అయితే చెప్తున్నా అంట వీళ్ళు వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
రెండు నెలల పిల్లలు.
పిల్లలు.
రెండు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలు ఉన్నాయి.
అంతే. రెండు నెలలు లేవు, రెండు నెలలు.
రెండు నెలల పిల్లలు అంటే ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అంటే పొట్టేళ్ళని బట్టి రేట్ అయితే చెప్తుండ్రు వీళ్ళు వచ్చేసి. ఇంకొకటి మీకు చిన్న చిన్న సైజు పిల్లలను కూడా చూపిస్తా. చిన్న సైజు మేక, చిన్న సైజు పిల్లలు కూడా చూపిస్తాను మీకు రేట్లు అనేటివి ఏం చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే చూద్దాం. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
యాభై పలానా పిల్ల అంటే చెప్పనా?
రేట్ అవి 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 చెప్పు రేటు.
యాభై యాభై అంటే అదే. అవి రెండు పెంటివి, ఈ రెండు పోతుంది.
ఏం చెప్తున్నావు రేటు?
పెంటి కావాలన్నా పోతు కావాలి.
రేట్ కనుక్కోవడానికి పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
అది ముప్పై ఆరు చెప్పిన
మూడు వేల ఆరు వందలు చెప్తున్నావు. అవి రెండు కలిసా?
రెండు.
రెండు కలిసి మూడు వేల ఆరు వందలు. ఎన్ని ఎన్ని రోజుల పిల్లలు అవి?
అదే పది రోజులు పిల్ల.
పది రోజుల పిల్లలు. ఇవి పది రోజుల పిల్లలు అంట.
అడుగు అడుగు.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇంకా మీకు చూపిస్తాను రేట్లు అనేవి. ఓకే, ఇంతవరకు అయితే లైవ్ అయితే చూపిస్తాను మీకు. నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి మామూలుగా రేట్లు అయితే చూపిస్తాను, అది వీడియో రూపకంగా అయితే పెడతాను. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకొకటి మన ఛానల్ని షేర్ అయితే చేయండి. Anu Lucky creations మన ఛానల్ అయితే షేర్ అయితే చేయండి వీడియోస్ అనేవి. ఓకే.